హాయ్ అండి, అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు. నిన్న భోగి అయితే అయిపోయింది కదా. నేను ఇక్కడ మాకు మేము ఉండే చోట స్కూల్స్ అయితే లీవ్ లేవండి. మా పాపకైతే స్కూల్ ఉంది, ఆర్మీ స్కూల్లో చదువుతుంది. ఇంక ఈ మార్నింగ్ స్కూల్కి వెళ్ళింది, ఈవినింగ్ వచ్చింది. ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇంకా తలకు స్నానం చేయించి ఇలా అయితే రెడీ చేసాము ఈ భోగిపళ్ళు పోయడానికి. ఇక్కడ మేము భోగిపళ్ళు పోసాము. మాకు ఉన్న వాటిలో మాకు దొరికిన వాటితోనే భోగిపళ్ళు పోసామన్నమాట. పూలు అయితే ఇక్కడ ఎక్కడ దొరకవు. ఇంకా పువ్వులు లేకుండా ఓన్లీ భోగిపళ్ళు, బిస్కెట్లు, చాక్లెట్, 1 రూపీ కాయిన్స్ అలా వాటితోనే భోగిపళ్ళు వేసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళని అయితే పిలిచాను, మా బ్లాక్లో వాళ్ళని. వీళ్ళతో కూడా భోగిపళ్ళు పోయించాము. వాళ్ళకి ఇదే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. భోగిపళ్ళు ఎలా పోయాలి ఏంటి అని, వాళ్ళు ఎందుకు పోస్తామని కూడా వాళ్ళకి తెలియదు. ఇంకా సర్లే వాళ్ళకు కూడా మన కల్చర్ని పరిచయం చేసినట్టు ఉంటుంది, మన సాంప్రదాయాలు వాళ్ళు కూడా తెలుసుకుంటారని వాళ్ళని కూడా పిలిచి అయితే నేను ఇలా భోగిపళ్ళు పోయించి లాస్ట్లో అందరికీ తాంబూలం అయితే ఇచ్చాను అనమాట. ఈసారి మేము పండగకి ఊరు వెళ్ళడం అయితే మిస్ అయిపోయాం.